నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి అక్క వాళ్ళు వచ్చారు కదండి, నెక్స్ట్ డే అనమాట. ఇక్కడ మా అక్క ఏమో తలకి గోరింటాకు పెట్టుకుంటానంటే ఇంటి వెనకాల చెట్టు ఉంది కదా, గోరింటాకు అయితే కోస్తున్నాము. మామూలుగా అయితే మా అంటే ఎప్పుడో చెప్పిందనమాట వన్ మంత్ బ్యాక్, గోరింటాకు కోసేసి ఎండబెట్టండి పొడి చేసి నేను తీసుకెళ్తానని. కానీ మాకే కుదరక కోయలేదు. తీరా ఇప్పుడేమో మా అక్కయ్య రాగానే మొత్తం కూడా కోయలేదు, కొంచెమే కోసాము. కొంచెమే కోసి అందులో కొంచెం ఎండబెట్టి కొంచెమేమో మా అక్కయ్య ఏమో తలకు పెట్టుకుంది. అందులో మెంతులు, మందారకు ఇలా వేసి రుబ్బేసింది. అదే మిక్సీ పట్టేసి తలకు పెట్టుకుని ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఉంచి స్నానం చేసేసుకుంది. రిజల్ట్ అయితే బాగానే ఉంటుందంట. నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు. సో నేను ట్రై చేసినప్పుడు చెప్తానండి ఎలా ఉంటుందో. వాయిస్ కొంచెం చేంజ్ అయింది కదండి, జలుబేమి కాదు, గొంతు పట్టేసి దగ్గు వచ్చేస్తుంది అనమాట. దానివల్ల ఎంత ట్రై చేసినా సరే బొంగురిపోతుంది గొంతు. అంటే మొన్న మంచులోని తలకి కండవ కట్టుకోకుండా పనిచేశాను, దానివల్ల ఆ రోజు నుంచి మొదలైంది. ఇంక టూ డేస్ నుంచి ఇంకా ఎక్కువైపోయింది. హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చాను, కానీ ఎక్కువ అంటే గట్టిగా మాటలు కూడా ఆడలేకపోతున్నా. కరెక్ట్గా ఊరెళ్ళే ముందే ఇలాంటివన్నీ. మా వారేమో కరెక్ట్గా ఊరెళ్ళే ముందే తెచ్చుకుంటాము, నేనేదో మళ్ళీ పట్టించుకోలేను అంటారు మీ వాళ్ళని తను అంటారు. ఏం చేస్తా, ఇలాంటివన్నీ చెప్పేమి రావు కదా. అప్పటికి వీడియో కూడా అసలు వాయిస్ ఇవ్వగలను ఇవ్వలేను అనుకుంటా ట్రై చేస్తున్నా. ఈ ఒక్కసారికి కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఎటు వాళ్ళు అటు అందరూ కాలేజ్కి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను మా అక్క మా వారు కూడా నీళ్ళ పత్తి పెట్టుకుంటున్నారు. ఇంకా మా అక్క వాళ్ళ మా అక్క వాళ్ళ ఆయన మమ్మల్ని వదిలిపెట్టడానికి ఉన్నారనమాట. గోరింటకాయ తలకు పెట్టుకుని స్నానం చేసేసి రెడీ అయిపోయింది. మరోవైపు బట్టలు అయితే అక్క ఉతికితే నేను జాడించేసాను. పని కూడా తొందరగానే అయిపోయింది. కానీ అటు ఇటుగా మేము బయలుదేరేసరికి పన్నెండున్నర ఒంటి గంట ఆ టైంకి అయితే వచ్చాము. మరి ముందు నుంచి వచ్చిన సాయంత్రం పూర్ణిమ కూడా షాపింగ్ ఉందన్నమాట. చెప్పలేదు కదా ఎందుకో, షాపింగ్కి అయితే మళ్ళీ వచ్చాము. అంటే పిల్లలకి బట్టలు అవి తీయాలన్నమాట. సో వాళ్ళ కోసమనే సపరేట్గా వచ్చాము. మా అక్కయ్య ఆల్మోస్ట్ జ్యువెలరీ కానీ శారీస్ కానీ అన్నీ నా దగ్గరే తీసేసుకుంది. ఇంకా మిగతా పిల్లల వరకు అయితే ఇప్పుడు తీసుకోవటానికి వచ్చాం పిల్లలకి, అలానే పూర్ణిమకు కూడా. నేను అక్క మాత్రమే వచ్చాము. మా వారైతే ఏమీ రాలేదు, <laughs> ఫస్ట్ టైం అనమాట. కానీ చాలా ధైర్యంగా అయితే ఉన్నాను, ఎందుకంటే తను లేకుండా నేను బయటకు ఎప్పుడు వెళ్ళలేను. కానీ ఈరోజు బట్టలు కానీ బేరమాడడం కానీ అన్నీ నేనే చూసా. మా అక్కయ్య ఆశ్చర్యపోతుంది నన్ను చూసి, చాలా డెవలప్ అయ్యావని. ఎందుకంటే పండగ టైం కదా, అలా ఉంటాయి షాపింగ్లు కూడా. సో ఫస్ట్ పిల్లలకి అందరికీ కూడా అంటే పిల్లలకి తీసేసుకున్నాం ఇక్కడ పిల్లలకి. అలానే మా అక్కయ్య ఏమో టాప్స్ అయితే చూస్తుంది.
తను చూసింది ఒక టాప్ తీసుకుంది. తర్వాత నేను కూడా ఒక టాప్ తీసుకున్నాను, అంబ్రెల్లా. నాకు కూడా శారీస్ అయితే ఉంటాయి కానీ డ్రెస్సులు అయితే అసలు ఏమి ఉండవు. అందుకనే వీడియోలో కూడా రిపీటెడ్గా వేసిన డ్రెస్సులే ఎక్కువగా వేస్తుంటాను.
అనుకుంటాను ఇలా ఇలా తీసుకోవాలి, ఆ డ్రెస్ తీసుకోవాలి, ఈ డ్రెస్ తీసుకోవాలని. కానీ ఎందుకని ఆ టైంకి తీసుకునే టైంకి మరి ఇంట్రెస్ట్ రాదనమాట. ఏమైనా శారీస్తో అట్లా ఫ్రా ఫ్రాక్స్ అలా కుట్టినవి అవే ఎక్కువ. అక్కడి నుంచి నెక్స్ట్ వేరే షాప్లోకి వెళ్ళి పిల్లలందరికీ ఒకేసారి బట్టలు అయితే తీసేసాము. ఇంక ఇది వచ్చి ఇక్కడ కాటన్ చీరలు అయితే తీసుకున్నామండి. నేను కాటన్ చీరలు తీసుకురాలేదు, సిల్క్లో తీసుకొచ్చాను కదా. మా అమ్మమ్మ నెక్స్ట్ మా అక్కయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళకి కాటన్ చీరలు కట్టుకుంటారంటే కొంచెం పెద్దవాళ్ళు కదా, ముసలి వాళ్ళు, వాళ్ళ కోసం అనమాట. ఇంకా కాటన్ చీరలు తీసేసుకొని డబ్బులు సరిపోలేదనమాట. ఇంకా మా వారు వస్తేను తన కోసం వెయిట్ చేసాము. ఇంకా తను వచ్చి ఫోన్పే చేసేసారు. ఇంకా అయినా షాపింగ్ అయితే అయిపోలేదు. మా వారికి ఇప్పటివరకు చేసిన షాపింగ్ ఆ బట్టలన్నీ కూడా ఇచ్చేసాము. అంటే మా వారు నేను పట్టు శారీస్ ఆర్డర్ పెట్టాను అనమాట, ఒక ముప్పై చీరలు అట్లా. సో అవి వచ్చినాయి ఆర్డర్, అంటే డెలివరీ వస్తేను తీసుకోవటానికి అయితే వచ్చారు. అంటే అవి చీరల వరకేనంట, మామూలుగా ఊర్లోకి రావంటే పెద్ద పార్సిల్ కదా, ఆ పార్సిల్ తీసుకోవడానికి వస్తా ఇలా మా దగ్గరికి వస్తే డబ్బులు ఫోన్పే అయితే కొట్టేశారు. ఇంక ఇక్కడితో మా షాపింగ్ అయిపోయింది. ఇంకా పూర్ణిమది ఉందన్నమాట. అవి మా అక్కయ్య ఫోన్పే చేసిద్ది, అంటే పూర్ణిమ వాళ్ళ అమ్మ. కాకపోతే పూర్ణిమ కాలేజ్లో ఉంది, నాలుగు గంటలకు అట్లా గేమ్స్ అవుతాయి పిన్ని, వచ్చి తీసుకెళ్ళండి ఏం కాదు అడిగాను అయితే అంది.
అయితే అప్పటికే పూర్ణిమకి పూర్ణిమని తీసుకురావడానికి టైం పట్టిద్దని పూర్ణిమకు రెడ్ కలర్ ఓనీ కావాలంటేను షాప్కి వెళ్తేను ఏడు వందలు చెప్పారు. అస్సలు తగ్గించలేదనమాట. ఏడు యాభై అయితే యాభై తగ్గించాము, ఏడు వందలు అయితే ఇస్తాము అని అన్నారు. ఇంకా సరేనని చెప్పి అక్కడి నుంచి తీసుకోకుండా వచ్చేసి అక్కడికక్కడే మీషోలో చూసి బుక్ చేసేసాను రెడ్ కలర్ ఓని. అంటే మొన్న గోల్డ్ కలరు సారీ లెహంగా స్టిచ్ చేశాను కదండి, దాని మీదకనమాట. ఇంక ఇదిగో నేను ఆర్డర్ పెట్టిన సారీస్ అనమాట. దీనికోసం చాలా వెయిట్ చేస్తున్నా, చాలా బాగున్నాయి. సో వీడియోలో చూపిస్తానులేండి. ఇంక ఇక్కడ మా అక్కయ్య ఏమో చెవిలీ తీసుకుంటానని చూస్తుందనమాట. ఇప్పటికి రెండు మూడు షాపులు తిరిగాము. ఇంకేం చేస్తాం, మా షాపింగ్ అయిపోయింది కదా, ఇంకా ఎక్కడైనా మంచిగా చెవిలి తీసుకుంటానంటేనేమో దీనికేమో చిన్న సైజు కావాలంటే ఇక్కడేమో ఆ సైజు లేవు. ఇంకా సరేలే తను చూస్తుంది కదని పక్కనే ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉన్నాయి. నేను చేసిన బ్యాంగిల్స్ ఇప్పుడు రైన్బో బ్యాంగిల్స్ నేను వేసుకున్నాను చూడండి, మనం చేసినవే. అలా నేను చేసింది ఇలా ప్లెయిన్ బ్యాంగిల్స్ తీసుకువెళ్ళి మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకుని ఇలా చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఎంత డజన్ వచ్చి ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది. కొన్ని చోట్ల అయితే ముప్పై రూపాయలు కూడా ఉంటుంది, ఇరవై ఐదు రూపాయలు కూడా ఉంటాయి. మనం తక్కువగా ఎక్కడికి వస్తుందో చూసి తీసుకుంటే మంచిది.
నెక్స్ట్ ఏమో నేను మా అక్క రెస్టారెంట్కి వెళ్ళి వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే ఇద్దరు వన్ బై టూ అయితే తినేసాము అభిరుచికి వెళ్ళి. ఆ నెక్స్ట్ తినేసి కొంచెం చిన్నగా పూర్ణిమ కాలేజ్ కాడికి అయితే వచ్చేసాము. అప్పటికే నాలుగు అయిపోయింది. ఇంకా గేమ్స్ ఆడిపిస్తారంటేను అప్పటికి బయటికి పిల్లకాయలు వచ్చేస్తున్నారనమాట. ఏమంటేనే గేమ్స్ ఆడిస్తున్నారంటే ఇంకా వెళ్ళి చాలాసేపు అక్కడికి ఉన్నాం. అంటే గేమ్స్ ఆడించేటప్పుడు అందరూ ఒకే చోట ఉన్నారంట. ఈ పూర్ణిమని ఎతకడానికి మాకు చాలా టైం పట్టింది. ఆఖరికి తనే చూసి వచ్చింది.
ఇంకా వాళ్ళ సార్స్తో మాట్లాడి మేడమ్స్తో తీసుకొని వచ్చేసాము. ఇంకా రాగానే మా అక్కయ్య ఏమో పూర్ణ అదే మా రేణు సాత్విక ఉన్నారు కదా, వాళ్ళిద్దరికీ కూడా బట్టలు తీయమందనమాట. లాస్ట్ టైమే అప్పుడు మేము ఫోన్ చేయలేదు, అప్పుడే తీయమంది. కానీ ఇంకా ఇప్పుడైతే డబ్బులు కొట్టిందనమాట వాళ్ళిద్దరికీ చెరో జత బట్టలు తీసుకోమని. అలానే పూర్ణిమకు కూడా, పూర్ణిమకైతే ఈ బ్యాగీ ప్యాంటును ఇంకా దాని మీద ఏదో టాప్ తీసుకుంది, చూపిస్తానండి. అలానే టాప్స్ తీసుకుంటానంటే దీనికి ఏది ఒక్క పట్టాన నచ్చదనమాట. అంటే తన మైండ్లో ఏదైనా డ్రెస్ తీసుకోవాలి అని అనుకుంటే ఇంకా అదే తీసుకో వరకు తను సాటిస్ఫై అవ్వదనమాట, దానికోసం తిరుగుతూనే ఉండాలి. ఇంకా టాప్స్ అన్ని చూసాము. ఈ షాప్లో ఎక్కువగా పిల్లల బట్టలు అన్నీ ఎక్కువగా ఇక్కడే తీస్తాము. మనకి చీరాల్లోని బెస్తపాలెము స్టార్టింగ్ అనమాట. One gram one gram gold jewellery షాపులు ఉంటాయి కదా, వాటికి స్టార్టింగ్ అనమాట అండి. లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఆ అక్కయ్య మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఇచ్చిద్ది, ఎక్కువగా ఇక్కడికే వస్తాము. ఇక్కడ తీసుకున్న తర్వాత ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. బస్సుకి వెళ్దామని అయితే అనుకున్నాము. అప్పటికి టైము ఆరున్నర అయిపోయింది. ఇంకా పొద్దుగూకుతుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళాక పని పిల్లలు ఉంటారు కదా, ఇంకా బయలుదేరిపోయాము. ఇంతలో పూర్ణిమ వాచి తీసుకుంటానని అయితే అంది. ఇంకా నేను కూడా ఎప్పటి నుంచో వాచి తీసుకోవాలని అయితే అనుకున్నా. ఇంకా సరే అని ఎంత ఉండదో కాస్ట్ని బట్టి తీసుకుందామని అయితే వెళ్ళాము. వెళ్ళి తను నేను చెరొక వాచి అయితే తీసుకున్నాము. అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయిందనమాట వాచి మాత్రం, అనుకోలేదు అస్సలు. ఈ టైప్లో ఇలా ఈ కలర్లో తీసుకున్నాం. ఇదైతే వెలిసిపోదు కదా అందుకని నేనేమో బ్లాక్ తీసుకున్నాను, పూర్ణిమ వేరే కలర్ తీసుకుంది. అరే అలా టూ కలర్స్ తీసుకున్నాం అనమాట. కొంచెం టైట్ చేపించేసి అక్కడే తీసుకున్నా, బాగున్నాయి వాచి, పెట్టుకుంటే తెలియాలి. ఇలా సెట్ రెండు రెండు ఉంటాయి, కొంచెం మోడల్ వచ్చినాయి. వాచీలు తీసుకున్న తర్వాత ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి నేరుగా బస్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళి వెదురుపల్లిలో దిగామో లేదో, నాకు బస్సులో అంటే బస్సే కాదు ఆటో అయినా సరే గాలి ఆడకపోతే వామిటింగ్ వామిటింగ్స్ వచ్చేస్తాయి అనమాట. అలా దిగ్గానే బస్ దిగ్గానే కాసేపు అయితే తల పట్టుకుని కూర్చుని పోయా వాంతి వచ్చినట్టు. ఇంకప్పుడే మా సా మా వారు ఫోన్ చేస్తాను, సాత్విక్ ఏమో అమ్మ బ్రెడ్ తీసుకురమ్మా అని అయితే అంది. ఇంకా తన కోసమని మళ్ళీ బేకరీకి వెళ్ళి బ్రెడ్ బిస్కెట్స్, అంటే తన కుక్క కరిచింది కదా ఏది పడితే అది తినకూడదని తను తినేవి చూసి మళ్ళీ తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా రాగానే ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు నన్ను వదిలేసావు అని అయితే అంటుంది సాత్వి. ఏమైనా ఒక చీర కట్టుకున్న ఒక మంచిగా డ్రెస్ వేసుకుంటే చాలు, ఇంకా అమ్మ ఎక్కడికి వెళ్తున్నాము అని అడుగుతుంది అనమాట సాత్విక. అంటే ఇంట్లో ఒక నైటీ వేసుకొని జుట్టు ఎరబోసుకొని తిరిగితేనే వీళ్ళకి సాటిస్ఫాక్షను. ఇంకా మా వారికి అయితే పొయ్యి కూడా రాజేసేసి నీళ్ళు కాస్తున్నారు. ఇంకా రాగానే పిల్లలకి వాళ్ళకి స్నానాలు అవి చేపించేసి ఒకవైపు అన్నం కడిగేసి పెట్టేశాను. పొద్దున్న వండిన కూర ఉందన్నమాట, ఆ కూర ఇంకా ఇప్పటికి కూడా వేసుకొని తినేయటమే. అంటే ఉదయము పప్పు వండానమాట, ఇంకా పప్పే నైట్కి కూడా ఉంది. ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఒకసారి ఏమేమి తీసుకున్నామో చూపిస్తాను ఉండండి.
అలానే వీటితో పాటు నేను పట్టు శారీస్ కూడా ఆర్డర్ పెట్టాను కదా, అవి కూడా చూపిస్తాను. ఓవైపు అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడం ఉంది కదా, కొంచెం హడావిడిగా ఉందన్నమాట. అసలు టైం దొరకట్లేదు, అది అటు ఇటు కొంచెం గజిబిజిగా అయిపోతుంది. ఇవేమో పూర్ణిమ బట్టలు. ఇది బ్యాగీ ప్యాంట్ అంట, మనకైతే ఇవేమి తెలియవు, తను తీసుకుంది. ఇంకా దాని మీదకి టాప్ ఇది. ఈ రెండు ఇలా అయితే తీసుకుంది.
ఏం షాపింగ్ ఏమో కానీ తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి ఈరోజు. అంటే ఎప్పుడు బైక్ మీద వెళ్ళి రావటమే కదా, పెద్దగా ఏం అనిపించలేదు, కానీ ఈరోజు మాత్రము మామూలుగా లేదు.
మొన్న పూర్ణిమ ఒక డ్రెస్ తీసుకుంది కదా, ఇంకా ఇది ఒకటి. ఇవి పూర్ణిమకి అనమాట పండగ షాపింగ్ ఈ రెండు డ్రెస్సులు. ఇంకా ఇవేమో పిల్లలకి ఇందాక చూపించాను కదా మా అక్కయ్య తీసుకుందని, అంటే పూర్ణిమ వాళ్ళ అమ్మ. ఈ రెండు ఫ్రాక్స్ అనమాట. ఇది సాత్వికకి. నెక్స్ట్ పింక్ వచ్చేమో రేణు కోసం అయితే రెండు ఇద్దరికి ఈక్వల్గా సమానంగానే తీసుకున్నాను, మళ్ళీ సేమ్ సేమ్, ఎందుకంటే ఒకరొకరు వేరే వేరేగా ఉంటే అడుగుతారనమాట. అందుకని ఇలా ఇద్దరికి ఒకేలాంటివి తీసేసుకున్నాను. పైగా ఫ్రాక్స్ ఇప్పుడే వేస్తే ఎంతైనా, ఎందుకంటే మళ్ళీ వయసు పెరిగిన తర్వాత వేసుకోమన్నా వీళ్ళు వేసుకోరు. నెక్స్ట్ మా అక్క ఈ స్వెటర్ ఒకటి తీసుకుంది. మూడు మూడు యాభైయో మూడు వందలు పడినది మొత్తం, కానీ బాగుంది స్వెటరు. నేను కూడా ఒకటి తీసుకోవాల్సిందే అనిపించింది, కానీ నెక్స్ట్ టైం చీరాల వెళ్తే తీసుకోవాలి ఇలాంటిది. బాగుంది సింపుల్గా. ఇందులో నా షాపింగ్ కంటే మా అక్క ఇదే మొత్తం, నాదేం పెద్దగా లేదు. పిల్లలకి నేను ఒక టాప్ తీసుకున్నాను అంతే. ఇంకా వాచి ఎక్కువగా మా అక్కే వాళ్ళ పిల్లలకి వాళ్ళకి అలా తీసుకుందనమాట. ఎక్కువగా చీరల్లో షాపింగ్ చేస్తుంది ఎప్పుడో ప్రతి సంవత్సరం కూడా. అంటే ఈ సం గత త్రీ ఇయర్స్ నుంచి కూడా చీరల్లోనే పండగ బట్టలన్నీ కూడా తీసుకునేది. ఆ టైంకి అలా అనమాట. ఇంకా రిజర్వేషన్ కూడా మాకు ఒకేసారి అయింది కాబట్టి ఇక్కడికి వచ్చేసి ఇక్కడి నుంచి షాపింగ్ చేసుకొని అందరం కలిసి అయితే వెళ్ళిపోతున్నాము. అంటే ఇదివరకు కారంచేడులో ఉండేవారు కదా ఆ ఎక్కే వాళ్ళే వీళ్ళు, కాకపోతే ఇప్పుడు వేరే చోట ఉన్నారనమాట. సో ఇంకా అక్కడి నుంచి మా ఇంటికి వచ్చేసారు. ఇక్కడి నుంచి అందరం కలిసి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ ఇవి వచ్చి కాటన్ చీరలు. కాటన్ చీరలు అదే చెప్పాను కదా, మహా అదే మా అమ్మమ్మకి కూడా ఒకటైతే తీసుకున్నాము. అంటే మహాలక్ష్మి తీసుకోమందనమాట. ఇవి అలా నాలుగు చీరలు అనమాట తీసుకున్నాము. కాటన్ చాలా బాగున్నాయి. ఇవి ఇలా చూసే కంటే ఒక్కసారి వాటర్లో జాడించి మళ్ళీ తీస్తాం కదా, అప్పుడు భలే ఉంటాయండి. మంచి కలర్స్ కూడా <laughs> సెలెక్ట్ చేస్తాము. ఇంక నాలుగు చీరలు. నెక్స్ట్ ఏమో ఇది నేను మా అక్కయ్య టాప్స్ తీసుకున్నామని చెప్పాను కదా, ఇది వచ్చి నా టాప్ అనమాట. అన్ని మోడల్స్ చూసానో తెలుసా, ఆఖరికి ఎందుకనో మరి ఇది తీసుకున్నానో తెలియదు. అంటే పైన మా అక్కయ్య టాప్కి వచ్చినట్టు కొంచెం ఎంబ్రాయిడరీ అట్లాంటివి ఏమైనా ఉంటే బాగుండు అనిపించింది. ఆ టైంకి వీళ్ళు బాగుంది బాగుంది తీసుకునేసరికి నేను తీసేసుకున్నాను. కానీ బాగానే ఉంది. కాకపోతే ఇది వచ్చేటప్పుడు మా సిస్టర్కి వదిలేయాలి, ఇప్పుడు తను ప్రెగ్నెంట్ కదా, ఎక్కువగా ఫ్రాక్స్ అవి యూజ్ అవుతాయి. ఇంక ఇది మా అక్కది అనమాట. మా అక్కది మాత్రం మళ్ళీ కలర్ఫుల్గా ఉంది.
మెరూన్ మెరూన్ కలర్లో అట్లా ఉండిద్ది అనమాట. కానీ టాప్స్ రెండు బాగున్నాయి. ఇంకా ఇలా ఒక్కొక్క టాపు డ్రెస్సులు తీసేసుకోవాలి. కుట్టడం అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, కష్టమే. ఇంక ఇవి వచ్చి మా అక్కయ్య వాళ్ళ చిన్న అబ్బాయికి అనమాట. వాడు చాలా వైట్గా ఉంటాడు, వాడికి ఈ షర్ట్ చాలా బాగుంటుందని నేనే సెలెక్ట్ చేశా. నాకు బాగా నచ్చింది ఆ షర్ట్ కూడా, వాడికి ఇంకా బాగుంటుంది. ఇంక ఇవన్నీ కూడా మగ పిల్లలవే. మా అక్క వాళ్ళ వదిన వాళ్ళ పిల్లలకి, మా అక్కయ్య అదే వదిన కాదు తోటికోడలు తోటికోడల పిల్లలకి, వాళ్ళ వదిన వాళ్ళ పిల్లలకి కూడా. సో ఇలా అయితే తీసుకుందనమాట. అంటే వాళ్ళు తీయమని చెప్పారు, ఇంకా అది ఎక్కడే తీసేసింది వాళ్ళకి కూడా. ఇవేమో అమ్మాయికి అనమాట, మా అదే అక్కయ్య వాళ్ళ వదిన కూతురికి. పైన ఇలా కోటు వచ్చింది, లోపల స్లీవ్లెస్, పైన కోటు వస్తుందంటే కింద ప్యాంట్ ఒకటి. బాగానే ఉంది ఇది కూడా. సింపుల్గా స్కూల్కి వెళ్ళే పిల్లలకి వాళ్ళకి ఇవే బాగుంటాయి. రేణు వాళ్ళ కోసం కూడా నేను మొన్న న్యూ ఇయర్కి ఒక్కో డ్రెస్ తీసుకున్నాను కదా, అవి ఇప్పుడు చెరో ఫ్రాక్ తీసుకున్నాను రెండు జతలు. మళ్ళీ నేను ఇంట్లో ఒక సారీ స్టిచ్ చేశాను అనమాట ఫ్రాక్స్, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మొత్తం మూడు జతలు, పండగ మూడు రోజులు మూడు జతలు, మిగతా రోజుల్లో నార్మల్వే. కరెక్ట్గా నాకు తెలిసి ఒక పదిహేను రోజులు అలా అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటానండి. పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్, మళ్ళీ రాగానే పూర్ణిమకు ఒకవైపు ఎగ్జామ్స్ ఉన్నాయట, అందుకని తొందరగానే రిటర్న్ కూడా అయిపోతున్నాము. ఈ చీరలు నేను పండగ కోసం అని చెప్పి ఆర్డర్ పెట్టాను, కానీ నాకు కొంచెం లేట్ అయ్యాయి. కానీ శారీస్ మాత్రము చాలా బాగున్నాయండి. నిజానికి ఈ పండగకి నేనే ఇందులో ఒక శారీ అయితే తీసుకుని స్టిచ్చింగ్ చేసుకున్నా, పండగ కట్టుకుంటే చూద్దురులేండి. ప్రజెంట్ అయితే నేను ఈ పట్టు చీరలు అలానే కొంచెం నిలువుగా జరీ వర్క్ వచ్చింది అలాంటి శారీస్, డైలీ వేర్ శారీస్ అండి, ఇవైతే తీసుకున్నాను. అంటే అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను కదా, డైలీ వేర్ శారీస్ అయితే కొంచెం తీసుకుంటారని అవి తీసుకున్నాను. అలానే ఈ పట్టు చీరలు కూడా ఒక ముప్పై అయితే తెప్పించాను. స్టార్టింగ్ కదండి, ఎలా ఉంటుందో రెస్పాన్స్ తెలియదు కదా, మరీ ఎక్కువగా తెచ్చినా మళ్ళీ పోకపోతే బాధని, మళ్ళీ మనకి కొంచెం క్వాలిటీ చూసుకోవాలి కదా, సో అందుకని ఒక థర్టీ పీసెస్ చెప్పాను. నాకు వాళ్ళు ప్యాకింగ్ చేసే విధానం చాలా బాగా నచ్చింది, అంటే ఎక్కడ డ్యామేజ్ లేకుండా సేఫ్గా వస్తాయి. ఇంక ఇక్కడ వచ్చి కట్టకి నాలుగు చీరలు అండి. ఇవి మనకి నాలుగు కలర్స్ అయితే వస్తాయి అన్నమాట. Four colours available and designs అయితే మారుతూ ఉంటాయి, అంటే ఒక్కో దానికి ఒక్కో డిజైన్ అట్లా వచ్చింది అనమాట. ఇప్పుడు ఒక కట్ట ఓపెన్ చేస్తాను చూడండి. శారీ అయితే మాత్రం అసలు క్వాలిటీ చాలా బాగుందండి. ఎవరికైనా మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా WhatsApp number అయితే ఇస్తాను, మెసేజ్ చేయండి. తీసుకోవాలనుకుంటేనే చేయండి, ఎందుకంటే కొంచెం అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను కదా, పనిలో ఉంటానన్నమాట. మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను పండక్కి శారీ కట్టుకుంటాను కదండి, అప్పుడు చూసి నచ్చితే బుక్ చేసుకోండి. అంటే కొంత స్టాక్ అయితే ఇక్కడే వదిలేస్తున్నా ఇంటి దగ్గర, అంటే వచ్చిన తర్వాత ఆన్లైన్లో పెడదామని కొంత స్టాక్ మాత్రం తీసుకువెళ్తున్నాను అనమాట. అక్కడ ఆఫ్లైన్లో ఎవరైనా తీసుకుంటారు కదా, అందుకు. ఒకవేళ అమ్మ ఊరి నుంచి రాగానే మొత్తం ఆన్లైన్లో పెట్టేస్తాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. సో నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ అయితే ఇస్తాను. సో ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చెప్పండి. ఇంకా ఇదొకటి పిల్లలకి తీసుకున్నాం అనమాట, లైటింగ్ది బాగుంది, నాకు బాగా అనిపించింది. చూసారు కదా, కొంచెం పిల్లకాయలు ఆడుకోవడానికి బాగుంటుంది.
పెద్దవాళ్ళ బట్టల కంటే పిల్లల బట్టలే కొనలేకపోతున్నాము.
రకరకాల మోడల్స్ వస్తున్నాయి కదా, పిల్లలు ఏది అట్రాక్ట్ అవుతారో తెలియదు. నాకు అందులో ఈ లైటింగ్ కూడా బాగా నచ్చింది. సో ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి, ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో చూసి వెళ్ళిపోకుండా కొంచెం లైక్ ఇచ్చి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.